Hi friends, welcome to Biology for D S C, D S C School Assistant Biological Science. జంతు ప్రపంచం part eight వీడియోలో ముఖ్యాంశాలను చూద్దాం. పార్ట్ సెవెన్కి కంటిన్యూషన్. గుడ్ల కోసం వానపాములలో ఫలదీకరణ జరిపే భాగం. గుడ్ల కోసం వానపాములలో ఫలదీకరణ జరిపే భాగం. కప్ప స్పాన్లో అండ కణాలుంటాయి. కప్ప యొక్క స్పాన్లో అండ కణాలుంటాయి. కప్ప మిల్ట్లో శుక్ర కణాలుంటాయి. కప్ప స్పాన్లోనేమో అండ కణాలుంటాయి, కప్ప మిల్ట్లో శుక్ర కణాలుంటాయి. పౌరుష గ్రంథి దేహంలో ఒక అనుబంధ గ్రంథి. పౌరుష గ్రంథి దేహంలో ఒక అనుబంధ గ్రంథి. దండ కణాలు చిరుకాంతిలో వస్తువులను చూడడానికి తోడ్పడతాయి. దండ కణాలు చిరుకాంతిలో వస్తువులను చూడడానికి తోడ్పడతాయి. నెక్స్ట్, ఉమామి అనేది చాలా తక్కువ మందికి తెలిసిన రుచి. ఉమామి అనేది చాలా తక్కువ మందికి తెలిసిన రుచి. నాలుక మీద రుచి కణికలు ముందు నుంచి వెనుకకు వరుసగా ఫంగిఫామ్, ఫోలియేట్, విల్లెట్. నాలుక మీద రుచి కణికలు ముందు నుంచి వెనుకకి వరుసగా ముందు నుంచి వెనుకకి వరుసగా fungiform, foliate, vallate, fungiform, foliate, vallate, fungiform, foliate, vallate. అందచుక్క అనేది దృక్నాడి కంటిని దాటే చోటు. అందచుక్క అనేది దృక్నాడి కంటిని దాటే చోటు. అందచుక్క అనేది ఏంటి? దృక్నాడి కంటిని దాటే చోటునేమంటాం? అందచుక్క అంటాం. దృక్నాడి కంటిని దాటే చోటునే అందచుక్క అంటాం. నెక్స్ట్ పాయింట్, దండాలలో రొడాప్సిన్, శంకువులలో అయోడాప్సిన్ అనే వర్ణకాలు ఉంటాయి. దండాలలో ఉండే వర్ణకం ఏంటి? రొడాప్సిన్. శంకువులలో ఉండే వర్ణకం అయోడాప్సిన్. దండాలలో రొడాప్సిన్, శంకువులలో అయోడాప్సిన్ అనే వర్ణకాలు ఉంటాయి. నెక్స్ట్, డాల్ఫిన్లకు తార్కిక శక్తి ఉంటుందని నిరూపించిన శాస్త్రవేత్త హెర్మాన్. డాల్ఫిన్లకి తార్కిక శక్తి ఉంటుంది అని నిరూపించిన శాస్త్రవేత్త ఎవరు? హెర్మాన్. డాల్ఫిన్లకి తార్కిక శక్తి ఉంటుంది అని నిరూపించిన శాస్త్రవేత్త హెర్మాన్. నెక్స్ట్, చింపాంజీలు చూపించే ప్రవర్తన అనుకరణ. చింపాంజీలు చూపించే ప్రవర్తన ఏంటి? అనుకరణ. నెక్స్ట్ పాయింట్, కదులుతున్న ఒక వస్తువును గమనించి తాము కదలడాన్ని అనుసరణ అంటాం. కదులుతున్న ఒక వస్తువును గమనించి తాము కదలడాన్ని అనుసరణ అంటాం. పాఠశాలల్లో మధ్యాహ్న భోజన సమయానికి గంట శబ్దం వినడంతో ఆకలి వేయడం అనే ప్రవర్తనను నిబంధన అంటాం. పాఠశాలల్లో మధ్యాహ్న భోజన సమయానికి గంట శబ్దం వినడంతో ఆకలి వేయడం అనే ప్రవర్తనను నిబంధన అంటాం. తెల్లబాతుల ప్రవర్తనను అధ్యయనం చేసిన వారు కొనార్డ్ లారెంజ్. తెల్లబాతుల యొక్క ప్రవర్తనను అధ్యయనం చేసిన వారు ఎవరు? Konrad Lorenz. Next, ముష్కాలు టెస్టోస్టెరాన్ అనే హార్మోన్ను ఉత్పత్తి చేస్తుంది. ముష్కాలు ఉత్పత్తి చేసే హార్మోన్ ఏంటి? టెస్టోస్టెరాన్. నెక్స్ట్ పాయింట్, శుక్రకణం అండంలోనికి ప్రవేశించడానికి యాక్రోజోమ్ తోడ్పడుతుంది. శుక్రకణము అండంలోకి ప్రవేశించడానికి యాక్రోజోమ్ తోడ్పడుతుంది. శుక్రం equal to seminal plasma plus శుక్రకణము. శుక్రం శుక్రం అనే ద్రవంలో ఏముంటుంది? సెమినల్ ప్లాస్మా మరియు శుక్రకణం ఉంటుంది. నెక్స్ట్ పాయింట్, జరాయువు గర్భధారణ జరిగిన సుమారు పన్నెండు వారాలకి ఏర్పడుతుంది. జరాయువు గర్భధారణ జరిగిన సుమారు పన్నెండు వారాలకి జరాయువు ఏర్పడుతుంది. గర్భధారణ జరిగిన తరువాత జరాయువు పన్నెండు వారాలకి ఏర్పడుతుంది. నెక్స్ట్, నాభి రజ్జువు ద్వారా పిండానికి పోషక పదార్థాలు అందజేయబడతాయి. పిండానికి పోషక పదార్థాలు నాభి రజ్జువు ద్వారా అందజేయబడతాయి. మూడు నెలల పిండాన్ని ఏమంటాము? భ్రూణం అంటాం. మూడు నెలల పిండాన్ని భ్రూణం అంటాం. మానవుని గర్భావధి కాలం రెండు వే రెండు వందల డెబ్బై నుంచి రెండు వందల ఎనభై రోజులు. మానవుని యొక్క గర్భావధి కాలము రెండు వందల డెబ్బై నుంచి రెండు వందల ఎనభై రోజులు. నెక్స్ట్ పాయింట్, చాలా పుష్పించే మొక్కలలో పిండకోశం ఏడు కణాలను ఎనిమిది కేంద్రకాలను కలిగి ఉంటుంది. చాలా పుష్పించే మొక్కలలో పిండకోశం ఏడు కణాలను ఎనిమిది కేంద్రకాలను కలిగి ఉంటుంది. చాలా పుష్పించే మొక్కలలో పిండకోశం ఏడు కణాలను ఎనిమిది కేంద్రకాలను కలిగి ఉంటుంది. ఫలదీకరణం రెండు సార్లు జరగడాన్ని ద్విఫలదీకరణం అంటాం. ఫలదీకరణం అనేది రెండు సార్లు జరగడాన్ని ద్విఫలదీకరణం అంటాం. నెక్స్ట్ పాయింట్, ఆమ్ని సెల్యులా డే సెల్యులా డే సెల్యులా అనేది రుడాల్ఫ్ విర్కో ప్రతిపాదించారనమాట. ఆమ్ని సెల్యులా డే సెల్యులాను రుడాల్ఫ్ విర్కో ప్రతిపాదించారు. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది సమవిభజనను వాల్టర్ ఫ్లెమింగ్ కనుగొన్నారన్నమాట. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో సమవిభజనను వాల్టర్ ఫ్లెమింగ్ వాల్టర్ ఫ్లెమింగ్ సమవిభజన పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరం గుర్తుపెట్టుకోవాలి. కణచక్రంలోని దశలేంటి? జీ వన్ దశ, ఎస్ దశ, జీ టూ దశ, ఎం దశ. కణచక్రంలోని దశలు జీ వన్ దశ, ఎస్ దశ, జీ టూ దశ, ఎం దశ. నెక్స్ట్ పాయింట్, కణ సంలీనంపై ఎన్నో ప్రయోగాలు చేసినది పోటు నరసింహారావు. కణ సంలీనంపై ఎన్నో ప్రయోగాలు చేసినది Potu Narasimha Rao. Next point, gonorrhoea, syphilis లైంగిక వ్యాధులు. గనేరియా, సిఫిలిస్ అనేవి లైంగిక వ్యాధులు. Next point, AIDS, acquired immuno deficiency సిండ్రోమ్ని ఏమంటాము? ఎయిడ్స్ అంటాం. Next H I V, human immuno deficiency virus. H I V యొక్క ఫుల్ ఫామ్ ఏంటి? Human immuno deficiency virus. A R T, ఏఆర్టీ అంటే ఏంటి? Anti retroviral therapy. A R T అంటే ఏంటి? Anti retroviral therapy. S T D sexually transmitted diseases. S T D అంటే సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్. వ్యాసెక్టమీ శుక్రవాహికను కత్తిరించి ముడివేయడాన్ని వ్యాసెక్టమీ అంటాం. శుక్రవాహికని కత్తిరించి ముడివేయడాన్ని వ్యాసెక్టమీ అంటాం. ట్యూబెక్టమీ ఫాలోపియన్ నాళాన్ని కత్తిరించి ముడివేయడాన్ని ట్యూబెక్టమీ అంటాం. వ్యాసెక్టమీ ఏంటి? శుక్రవాహిక అంటే పురుషుల్లో జరుగుతుంది అనమాట. వ్యాసెక్టమీ శుక్రవాహికను కత్తిరించి ముడివేయడాన్ని ఏమంటాము? వ్యాసెక్టమీ అంటాం. ట్యూబెక్టమీ అంటే ఏంటి? ఫాలోపియన్ నాళాన్ని కత్తిరించి ముడివేయడాన్ని ట్యూబెక్టమీ అంటాం. నెక్స్ట్ శిశోత్పాదకాలు అంటే ఏమిటి? పిల్లల్ని కనే జంతువులని శిశోత్పాదకాలు అంటాం. పిల్లల్ని కనే జంతువులని శిశోత్పాదకాలు అంటాం. అండోత్పాదకాలు ఏంటి? గుడ్లను పెట్టే జంతువులని అండోత్పాదకాలు అంటాం. నెక్స్ట్ పాయింట్, పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో ఒక జత ముష్కాలు, ఒక జత శుక్రవాహికలు, ఒక పురుషాంగం అనేవి ఉంటాయి. పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో ఒక జత ముష్కాలు, ఒక జత శుక్రవాహికలు, ఒక పురుషాంగం అనేవి ఉంటాయి. పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో భాగాలు ఏంటి? ఒక జత ముష్కాలు, ఒక జత శుక్రవాహికలు, ఒక పురుషాంగం, ఒక ఒకటే ఉంటుంది పురుషాంగం అనేవి ఉంటాయి. నెక్స్ట్ మైటోకాండ్రియాలు శుక్ర కణాలు చలించడానికి కావాల్సిన శక్తిని అందిస్తాయి. శుక్ర కణాలు చలించడానికి కావాల్సిన శక్తిని ఏవి అందిస్తాయి? మైటోకాండ్రియాలు అందిస్తాయి. మైటోకాండ్రియాలు శుక్ర కణాలు చలించడానికి కావాల్సిన శక్తిని ఇస్తాయి.